నమస్కారం, LK News కి స్వాగతం. దయచేసి అందరూ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్ నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులకు బంధువులకు షేర్ చేయండి. ఇక వార్తల్లోకి వెళ్తే, స్వచ్ఛతా హీ సేవ కార్యక్రమంలో భాగంగా పురపాలక సంఘం ఆధ్వర్యంలో పెడన పట్టణంలోని భట్ట జ్ఞాన కోటయ్య జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల విద్యార్థులకు పరిశుభ్రత పర్యావరణ పరిరక్షణపై గురువారం అవగాహన కల్పించారు. అనంతరం విద్యార్థులచే స్వచ్ఛతా హీ సేవ ప్రతిజ్ఞ చేయించారు. Chairperson Katakam Nagakumari, commissioner M Gopalarao, కౌన్సిలర్లు పిచ్చిక సతీష్, కటకం ప్రసాద్, మున్సిపల్ ఉద్యోగులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. విజయవాడ వరద బాధితులు సహాయార్థం machilipatnam మైత్రి ఫౌండేషన్ ఆధ్వర్యంలో సేకరించిన లక్ష రూపాయల చెక్కును గురువారం సీఎం చంద్రబాబు నాయుడుకు ఫౌండేషన్ సభ్యులు అందజేశారు. కష్ట సమయంలో బాధితులను ఆదుకునేందుకు ముందుకు వచ్చిన మైత్రి బృందాన్ని చంద్రబాబు అభినందించారు. ఈ కార్యక్రమంలో మైత్రి ఫౌండేషన్ ప్రతినిధులు ప్రసాద్, కనకరాజు, దీప్తి, వక్కింటి రమాదేవి, ఫణి, అనిల్తో పాటు మంత్రి కొల్లు రవీంద్ర, శిష్టకరణ టీడీపీ రాష్ట్ర సాధికార కన్వీనర్ అక్కుమహంతి రాజా తదితరులు పాల్గొన్నారు. కృష్ణాజిల్లా మత్స్యకార సహకార సంఘం ఎన్నికల్లో కొక్కిలిగడ్డ నాగరమేష్ ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. గురువారం ఎన్నికల అధికారి అసిస్టెంట్ రిజిస్ట్రార్ జి విజయకుమార్ దాఖలైన నామినేషన్లను పరిశీలించారు. అధ్యక్ష, ఉపాధ్యక్ష ఎన్నికలు నిర్వహించారు. అధ్యక్షుడుగా కొక్కిలిగడ్డ నాగరమేష్, ఉపాధ్యక్షుడుగా విష్ణుమూర్తుల శ్రీనివాసరావు, డైరెక్టర్లుగా కర్రి కృష్ణమూర్తి, నిమ్మగడ్డ యేసుబాబు, పత్తిపాటి కోటయ్య, మోకా విష్ణువర్ధనరావు, మోకా వెంకటేశ్వరరావు, లంకే బాలభాస్కర్, వల్లభనేని సురేష్, వల్లభు పరమేశ్వరరావు, వెలగాడ పాపారావులు ఎన్నికయ్యారు. ఈ సందర్భంగా నాగరమేష్ను పలువురు గజమాలలతో సత్కరించారు. ఈ సందర్భంగా నాగరమేష్ మాట్లాడుతూ మత్స్యకారుల అభివృద్ధికి కృషి చేస్తానన్నారు. ఐదేళ్లపాటు కొనసాగే ఈ పదవిలో నాగరమేష్ను joint director A Chandrasekhar, person incharge R Pratibha, C H రమేష్ను పర్యవేక్షించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు ఎండి ఇలియాస్ పాషా, పిప్పళ్ల కాంతారావు, మోటమర్రి బాబా ప్రసాద్, లంకే హరి, ఉకంటి రాంబాబు, లంకే నారాయణ ప్రసాద్, కుంచే నాని, లంకే హరికృష్ణ, నాగాంజనేయులు తదితరులు పాల్గొన్నారు. ప్లాస్టిక్ వాడకాన్ని నిరోధిద్దామని నందమూరు వాసవి ఇంజనీరింగ్ కాలేజీ అధ్యాపకులు పిలుపునిచ్చారు.
గురువారం మంగినపూడి బీచ్లో నిర్వహించిన స్వచ్ఛతా హీ సేవ కార్యక్రమంలో భాగంగా ఇంజనీరింగ్ కళాశాల ఎన్ఎస్ఎస్ విద్యార్థులు పారిశుద్ధ్య కార్యక్రమాలు నిర్వహించారు. వినాయక ప్రతిమలతో నిండిపోయిన బీచ్ను శుభ్రపరిచారు. ముప్పై కిలోల ప్లాస్టిక్ వస్తువులను ఏరి పంచాయతీ అధికారులకు అప్పగించారు. ఈ కార్యక్రమంలో తాళ్లపాలెం టీడీపీ నాయకులు కొనకళ్ల నాగరాజు తదితరులు పాల్గొన్నారు. కాంగ్రెస్ పార్టీ అగ్రనేత రాహుల్ గాంధీపై అనుచిత వ్యాఖ్యలు చేసిన మహారాష్ట్ర శివసేన షిండే వర్గం ఎమ్మెల్యే సంజయ్పై చర్యలు తీసుకోవాలని జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుడు గొల్లు కృష్ణ డిమాండ్ చేశారు. శుక్రవారం ఆర్అండ్బి గెస్టు హౌస్ వద్ద ఉన్న గాంధీ విగ్రహం వద్ద నిరసన ప్రదర్శన నిర్వహించారు. అనంతరం ఏఆర్ ఏఎస్పీ ప్రసాదు వినతిపత్రం సమర్పించారు. ఈ కార్యక్రమంలో పీసీసీ ప్రధాన కార్యదర్శి మొవ్వ మోహనరావు, మచిలీపట్నం కాంగ్రెస్ నాయకుడు అబ్దుల్ మతీన్, పెనమలూరు కాంగ్రెస్ నాయకుడు వి సుబ్రహ్మణ్యం, పిసిసి సభ్యుడు కోకా ఫణిభూషణ్, జిల్లా కాంగ్రెస్ పార్టీ ప్రధాన కార్యదర్శి కొడమంచిలి చంద్రశేఖర్, సయ్యద్ నూరుద్దీన్, మహమ్మద్ ఆరీఫ్ తదితరులు పాల్గొన్నారు. మచిలీపట్నంను సుందర మచిలీపట్నంగా తీర్చిదిద్దుదామని మచిలీపట్నం నగర కార్పొరేషన్ కమిషనర్ బాపిరాజు అన్నారు. గురువారం కోనేరు సెంటర్లో ప్రధాని చేపట్టిన స్వచ్ఛతా హీ సేవ కార్యక్రమంలో భాగంగా ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు. హైదరాబాద్ నుంచి కృత్తివెన్ను మండలం మునిపెడకు బైక్పై వెళుతున్న ఓ యువకుడు మచిలీపట్నం కోతిబొమ్మ సెంటర్ వద్ద జరిగిన రోడ్డు ప్రమాదంలో మృతి చెందాడు. బైక్పై వేగంగా వెళుతున్న పాండురంగారావును లారీ ఢీకొనడంతో అక్కడికక్కడే మృతి చెందాడు. మృతదేహాన్ని జిల్లా ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. అతి వేగమే యువకుడి మృతికి కారణమని పోలీసులు తెలిపారు. ఇనగుదురుపేట పోలీసు స్టేషన్ పరిధిలోని ఇనగుదురులో గురువారం తెల్లవారుజామున కొందరు దుండగులు ఏటీఎంను ధ్వంసం చేసి నగదు అపహరించేందుకు ప్రయత్నం చేసి విఫలమయ్యారు. దుండగులు ఏటీఎంను ధ్వంసం చేయడంతో రెండు లక్షల రూపాయల నగదు దగ్ధమైంది. ఎస్ఐ బేగ్ అందించిన వివరాలిలా ఉన్నాయి. ఇనగుదురుపేటలో యాక్సిస్ బ్యాంకుకు చెందిన ఏటీఎంను కొందరు దుండగులు పగులకొట్టి నగదు అపహరించేందుకు ప్రయత్నం చేశారు. ఈ శబ్దం విని చుట్టుపక్కల వారు రావడంతో దుండగులు పారిపోయారు. అయితే ఏటీఎంను ధ్వంసం చేయడం వల్ల లోపల బాక్సులో ఉన్న రెండు లక్ష రూపాయలు నగదు పాక్షికంగా దగ్ధమైంది. పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. కాగా రెండు రోజుల క్రితం జిల్లా ఎస్పీ ఇదే ఏటీఎంను సందర్శించి కట్టుదిట్టమైన చర్యలు చేపట్టాలని చెప్పినప్పటికీ ఏటీఎం ధ్వంసం కావడం ఆశ్చర్యకరం. నగరపాలక సంస్థ పరిధిలో కుమ్మరిగూడెం ఏరియాలో మడుగు పోరంబోకను ఆక్రమిస్తే చర్యలు తప్పవని మున్సిపల్ కమిషనర్ బాపిరాజు హెచ్చరించారు. కొందరు మడుగు పోరంబోకను ఆక్రమిస్తున్నారని, ఆక్రమణదారులు వెంటనే స్వచ్ఛందంగా తాము వేసుకున్న ఇళ్లను తొలగించాలన్నారు.
ఆక్రమణదారుల ఇళ్ల కరెంటు కట్ చేసేందుకు విద్యుత్ శాఖాధికారులకు ఆదేశాలు జారీ చేశామన్నారు. కుమ్మరి చెరువు ప్రాంతంలో వేసిన షెడ్లను స్వచ్ఛందంగా తొలగించకపోతే యంత్రాలతో తొలగిస్తామని, అందుకయ్యే ఖర్చును ఆక్రమణదారుల నుంచి వసూలు చేస్తామన్నారు. జలవనరుల రక్షణ కొరకు ఉద్దేశించిన స్థలాలు ఆక్రమిస్తే చర్యలు తప్పవన్నారు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం.